బుడమేరుకు గండిపడ్డంతో వరద చుట్టుముడుతోంది. జక్కంపూడి ప్రాంతంలో బోట్ల ద్వారా కూడా వెళ్లలేని పరిస్థితి ఉంది. గుంటూరు జిల్లాలో కృష్ణానది తీరంలో లంక గ్రామాలను వరద నీరు చుట్టుముట్టింది. దీంతో అక్కడుంటున్న వాళ్లను పునరావాస కేంద్రాలకు తరలించారు అధికారులు. తుళ్లూరు మండలం రాయపూడి, ఉద్దండరాయునిపాలెం, హరిశ్చంద్రపురం, వెంకటపాలెం, తాళాయపాలెం లంక గ్రామాల వారిని పునరావాస శిబిరాలకు తరలించారు. బాపట్ల జిల్లా కొల్లూరు వద్ద కరకట్టను ఆనుకొని వరద నీరు ప్రవహిస్తోంది. దీంతో తొమ్మిది లంక గ్రామాల్లో ఇళ్లలోకి నీరు చేరింది. బోట్ల సాయంతో లంక గ్రామాల్లో ఎన్డీఆర్ఎఫ్ సిబ్బంది సహాయక చర్యలు చేపట్టారు. బుడమేరుకు గండిపడ్డంతో వరద చుట్టుముడుతోంది. జక్కంపూడి ప్రాంతంలో బోట్ల ద్వారా కూడా వెళ్లలేని పరిస్థితి కనిపిస్తోంది. గుంటూరు జిల్లాలో కృష్ణానది తీరంలో లంక గ్రామాల్లో వరద నీరు చుట్టుముడుతోంది. అక్కడ పరిస్థితి ఏ విధంగా ఉంది? పునరావాస కేంద్రాలకు ఎంతమందిని తరలించారు? పూర్తి అప్డేట్స్ అడిగి తెలుసుకుందాం. మా ప్రతినిధి చిరంజీవి లైవ్ లో సిద్ధంగా ఉన్నారు. చిరంజీవి,
యశ్వాతి, నిన్న రాత్రి నుంచి కూడా మళ్ళీ వర్షం, భారీ వర్షం మొదలైంది. దీంతో మళ్ళీ కాలువలన్నీ కూడా ఉప్పొంగుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. కాలువలకు ఆనుకుని ఉన్నటువంటి ఆ ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో ఆ ముంపు ప్రాంతాల్లోకి మళ్ళీ వరద నీరు చేరుతుంది. ప్రస్తుతం మనం మధురానగర్ మధ్యకట్ట వద్ద ఉన్నాం. నిన్న నిన్నటి నుంచి కూడా ఇక్కడ ఏదైతే మధ్యకట్ట గండిపడడంతో భారీగా కోతకు గురయ్యి మనం చూస్తున్నాం. ఈ మధురానగర్ ఆ మధ్యకట్ట ప్రాంతంలో ఉన్నటువంటి పరిసర ప్రాంతాలన్నీ కూడా మళ్ళీ పూర్తిగా ఒక్కసారిగా మునిగిపోయిన పరిస్థితి కనిపిస్తుంది. వరద ఉధృతి క్రమంగా రాత్రి కురిసిన వర్షాలకు మళ్ళీ ఎగువ ప్రాంతం నుండి భారీగా వర్షం నీరు చేరుతుంది. అక్కడ ఆనుకుని ఉన్నటువంటి కాలువకి ఆనుకుని ఉన్నటువంటి ఆ ప్రాంతాలన్నీ కూడా మళ్ళీ నీట మునిగినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. వీళ్ళంతా కూడా రాత్రంతా ఆ ఇళ్లలోకి నీరు చేరిపోవడంతో రోడ్లపైనే పడిగాపులు కాస్తున్నటువంటి పరిస్థితి, అంధకారంలో ఆ చంటి పిల్లలతో చాలా ఇబ్బందులు ఎదుర్కొన్నటువంటి పరిస్థితి అయితే మనకు కనిపిస్తుంది. ప్రస్తుతం ఏలూరు కాలువ, ఆ బుడమేరు కాలువ ఈ రెండు కూడా ఈ మధ్యకట్టకి గండిపడడంతో రెండు కలిసిపోయి ఏ విధంగా ఉధృతంగా ఉప్పొంగుతున్నది ఒకసారి మనం చూడొచ్చు. వరద నీరంతా కూడా ఎగువ ప్రాంతం నుండి భారీగా వచ్చి చేరడంతో మొత్తం ఇళ్ళన్నీ కూడా పూర్తిగా నీట మునిగినటువంటి పరిస్థితి. వాళ్ళంతా ఏదైతే ఆనుకుని ఉన్నటువంటి ప్రాంతంలో ఉన్నటువంటి ఆ ప్రజలంతా కూడా ఎగువ ప్రాంతానికి వెళ్ళి తలదాచుకున్నారు తప్ప ఇంట్లో ఉన్నటువంటి ఆ మెటీరియల్ అంతా కూడా పూర్తిగా తడిసిపోయినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. మరోవైపు విద్యార్థులు వాళ్ళ సర్టిఫికెట్లు అన్నీ కూడా తడిచిపోయాయని చెప్పి ఆర్తనాదాలు వాళ్ళు మనం చూస్తూనే ఉన్నాం. తినడానికి తిండి, తాగడానికి నీరు కూడా ఎవరు ఇవ్వడం లేదు అని చెప్పేసి చెప్తున్నారు. మరోవైపు ఎన్డీఆర్ఎఫ్ బృందాలు ఇవన్నీ కూడా ఇప్పటికే ఉదయం నుంచే ఆహార పదార్థాలు వీటన్నిటిని కూడా ఏర్పాటు చేస్తున్నారు. పునరావాస కేంద్రం కూడా ఏర్పాటు చేస్తున్న పరిస్థితి. ముంపు ప్రాంతాల్లో ప్రధానంగా మంచినీటి కోసం చాలా ఇబ్బంది పడుతున్నటువంటి పరిస్థితి, ఆకలితో అలమటిస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. మరోవైపు రాత్రి కురిసినటువంటి వర్షానికి మళ్ళీ నగరం అంతా కూడా ఎక్కడికక్కడ నీరు చేరింది. పూర్తిగా నీరు చేరినటువంటి పరిస్థితి. దిగువ ప్రాంతాలన్నీ కూడా ఇలా జలమైనటువంటి పరిస్థితి కనిపిస్తుంది. మరొక రెండు మూడు రోజులు ఇదే విధంగా వరద నీరు ఇళ్లల్లోకి చేరి వాళ్ళంతా కూడా ఇబ్బందులు పడే అవకాశం కూడా మనకి స్పష్టంగా కనిపిస్తుంది. ఇంకా మరోవైపు నుండి ఇంకా వర్షం రాత్రి నుంచి కురుస్తూనే ఉంది. ఈ వర్షానికి ఎగువ ప్రాంతాల నుండి మళ్ళీ వరద నీరు క్రమంగా కొన్ని ఏరియాల్లో చేరుతుంది. ప్రస్తుతం అయితే మన ఏలూరు కాలువ, మద్దికట్ట, బుడమేరుకు ఈ ప్రాంతం ముగ్గురు మూడు ప్రాంతాలకు మధ్యలో ఒకటి ఉన్నాం. వరద నీరు క్రమంగా పెరిగి ఆ ఏదైతే కాలువలు ఉన్నాయో అక్కడ రోడ్లు అన్ని కూడా భారీగా కోతకు గురై దగ్గరలో ఉన్నటువంటి ఇళ్లలోకి భారీగా వర్షపు నీరు చేరుతుంది. అక్కడ ఆ కుటుంబాలన్నీ కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు. రాత్రంతా కూడా నిద్ర లేక ఆ ఇళ్లలో ఉండలేక బయట ఉండవలసినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. మరోవైపు సహాయక చర్య బృందాలన్నీ కూడా ఎప్పటికప్పుడు ఆహార పొట్లాలు అందిస్తున్నప్పటికీ సక్రమంగా అందడం లేదని చెప్పేసి వాళ్ళు ఓవైపు వాపోతున్నారు. ఎందుకంటే లోపలికి ఇళ్ల లోపలికి వీటన్నిటికీ వెళ్ళాలంటే ఇవన్నీ దా దాటి వెళ్లాల్సి ఉంటుంది. ఆ రోడ్డు మార్గాలన్నీ కూడా పూర్తిగా తెగిపోయినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. దీంతో అక్కడికి వెళ్ళి వాళ్ళకి ఆహార పొట్లాలు అందించే ఏర్పాట్లకు కూడా కొంచెం విఘాతం కలిగిస్తున్నట్టు మనకు తెలుస్తుంది. మరోవైపు వరద ఉధృతి ఎగువ ప్రాంతం నుండి క్రమంగా పెరుగుతూనే ఉంది. ఆనుకుని ఉన్నటువంటి ఈ కాలనీలు ఏవైతే ఉన్నాయో వాటికి ఆనుకుని ఉన్నటువంటి వేలాది కుటుంబాలు ఈ విధంగా ప్రస్తుతం వరద నీటిలోనే ఇంకా ఉన్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. దీంతో పాటు ముఖ్యంగా ఇబ్బంది ఎదుర్కొంటుంది చిన్నపిల్లలు. వీళ్ళంతా కూడా రాత్రంతా వాళ్ళకి తినడానికి తిండి, తాగడానికి నీరు కూడా లేని పరిస్థితి కూడా మనం స్పష్టంగా చూస్తున్నాం. వరద నీరు క్రమంగా పెరుగుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. రాత్రి కురిసిన వర్షాలకి ఇవన్నిటి కూడా ఇంకా వరద ఉధృతి ఎలా పెరుగుతూనే ఉంది. ఇంకా వర్షం తగ్గితే మరోవైపు భారీ వర్ష సూచన కూడా ఇప్పటికే వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేసింది. దీంతో ఇంకా వర్షాలు కురుస్తూనే ఉన్నాయి. ఎగువ ప్రాంతం నుండి భారీగా వరద నీరు చేరడంతో ఇటు ఆ వరద ఉధృతికి మద్దికట్ట భారీగా కోతకు గురై ఆ నీరంతా కూడా సమీపంలో ఉన్నటువంటి ఇళ్లలోకి చేరి వాళ్ళు ఇబ్బందులు పడుతున్నటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. Swathi.
Right Chiranjeevi, thanks for the updates.